సింగరేణి యాజమాన్యం మందమర్రి ఏరియాలో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా సింగరేణి ఉద్యోగుల కుటుంబ సభ్యులకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు పర్యావరణానికి హాని కలిగించే రసాయనాలతో చేసే వినాయక విగ్రహాలు కాకుండా సింగరేణి యాజమాన్యం పర్యావరణాన్ని ప్రోత్సహించడానికి పర్యావరణహిత మట్టి వినాయక ప్రతిమలను 6వ తారీఖు శుక్రవారం రోజున సింగరేణి ఈసీఆర్ క్లబ్లలో Mandamarri area general manager G Devender చేతుల మీదుగా ఉచిత మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేయడం జరిగింది.
SO GM Shri A Rajeshwara Reddy గారిని విగ్రహాన్ని పంపిణీ చేయాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా శ్రీ ఎస్ శ్యామ్ సుందర్ గారు పర్సనల్ మేనేజర్ వారిని కూడా విగ్రహాల్ని ప్రజలకు అందజేయవలసిందిగా కోరుతున్నాము.
ప్రతిమలనే మనము పూజకి వినియోగించాలి. మరి ముఖ్యంగా ఈ కెమికల్స్ వాడుతూ రంగురంగుల వినాయకులని వాడడం వలన మనకి పొల్యూషన్ అవుతుందని కంది శ్రీనివాస్ గారు మరి పైడేశ్వర్ గారు మీ అందరికీ సుదాహరణంగా వివరించారు. అదీని కాకుండా మరి దీనివల్ల ఇంకా వాతావరణ కాలుష్యము, నీటి కాలుష్యము ఏర్పడి మరి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ సింగరేణి కంపెనీ ఇచ్చే ఈ ప్రతిమలు మరి మందమర్రిలోని ప్రజలందరికీ సరిపోవు. మరి ఏవైతే ఇస్తున్నామో వీటిని ఒక ఎగ్జాంపుల్గా ఇస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ గుర్తించి మట్టి వినాయకులను మాత్రమే పూజకు వినియోగించుకొని మరి వినాయకుని భగవంతుని యొక్క ఆశీస్సులు పొందవలనని నేను కోరుచున్నాను. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరము ఈ పండుగ మనం జరుపుకుంటున్నాము. సింగరేణిలోని అన్ని ఏరియాలలో చాలా సంవత్సరాల నుండి మనం ఈ మట్టి ప్రతిమలను మనం ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇదిని కాక మరి ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఈ మధ్యన మరి చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు ప్రజలు. మరి మన ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా దోమల బారిన పడకుండా మరి మన హౌజెస్కి సరి అయిన కర్టెన్స్ వాడుకోవాలి. దోమల వలన మరి విపరీతమైన జబ్బులు, డెంగ్యూ లాంటి ఇంకా వైరల్ ఫీవర్స్ ఇవి రావడం వలన ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఈ పొల్యూషన్కి ఈ మట్టి ప్రతిమలనే కాకుండా మన సరౌండింగ్స్ అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి చెత్త చెదారము లేకుండా మన ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. తర్వాత మనం తీసుకునే ఆహారం కూడా వేడిగా ఉండాలి. తర్వాత మనం తాగే నీరు కూడా పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా మన బాడీలోకి మనం పీల్చుకునే గాలి, మనం తినే ఆహారము, మనం త్రాగే నీరు, ఈ మూడు వస్తువులు మరి పరిశుభ్రంగా పొల్యూషన్ ఫ్రీగా ఉంటే మనకు చాలా మటుకు జబ్బులు రావు. కాబట్టి ప్రజలందరూ గమనించి వీటికి మహిళలు ముఖ్యంగా గమనించి
ఏఐటిసి తరఫున అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈనాడు మన సింగరేణి యాజమాన్యం వారు గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మట్టి వినాయకుడి విగ్రహాలని మరి మన కోల్బెల్ట్ ప్రాంతంలో మరి పంపిణీ చేయడం జరుగుతున్నది.
మరి ఈ రకంగా మన సింగరేణి ప్రాంతం ఎక్కడైతే మన సింగరేణి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఈ యాజమాన్యం వారు ఇటువంటి ఒక మంచి కార్యక్రమం చేయడం వల్ల కొంతలో కొంత అయినా మనం పర్యావరణాన్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. మరి ఈ యొక్క ప్లాస్టర్ పారిస్ మన ఈ రంగులు, ఈ కెమికల్స్ వల్ల వాడేటువంటి ఈ వినాయక విగ్రహాల వల్ల మరి అనేకమైనటువంటి నష్టాలు, మరి ప్రజలు కూడా అనేకమైనటువంటి మరి రోగాల బారిన పడేటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుకంటే అది చాలా సంవత్సరాలు మన చెరువులలో కానీ నదులలో కానీ ఆ కెమికల్స్ అనేటివి కరగకుండా మరి వాటితో ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు, మరి మళ్ళా జల జీవరాశులకు కూడా మరి అవి కూడా దక్కకుండా మరి జరుగుతున్నది. దాన్ని ఉద్దేశించి ఈరోజు మన యాజమాన్యం వారు మన జనరల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. అదేవిధంగా మన పట్టణ ప్రజలు కూడా ఈ యొక్క కాలుష్య నివారణకు సరైన చర్యలు తీసుకొని ఎవరి వంతు కృషిగా వారు ప్రయత్నం చేస్తే ఈ కాలుష్య నివారణ
బాధ్యతగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుంది. సో మరొకసారి ఈ కార్యక్రమం చేపట్టినందుకు మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.